ఫ్రెండ్స్, శివాలయం గుడికైతే వెళ్ళామన్నమాట. అంటే ముక్కోటి, కోటి సోమవారాలు ఇవన్నీ అయిపోయినాయి కదా. గుళ్ళో ఏంటంటే జనం తక్కువగానే ఉన్నారు సోమవారం అయినా కానీ. మేమంటే 7:30 ఆ టైం కల్లా వెళ్ళామన్నమాట. అందుకని చెప్పేసి అని జనం మరి కొద్దిగా తక్కువగానే అగపడ్డారు. ఇక్కడేంటంటే 365 ఒత్తులు మేమైతే వెలిగిస్తున్నాము. అంటే మా బాబు కూడా ఉపవాసం ఉన్నాడు. మా బాబుది, నేను, మా హస్బెండ్ వెళ్ళాం. మరి ఇంట్లోనైనా బయటైనా కానీ ఫ్రెండ్స్, ఇంట్లో ఉండ ఆడకూతురు కన్నా మగ మనిషి వెలిగిస్తే చాలా మంచిది అని చెప్పేసి అని అంటున్నారు కదా. అంటే మంచిది అని కూడా నేను చూశాను అనమాట. అందుకని చెప్పేసి అని నేనేందంటే మా వారి చేతనే దీపం ఇచ్చేసాను అనమాట. కాకపోతే ఏంటంటే <clears throat> కడ్డీలు అవి మాత్రం నేను వెలిగించి దండం పెట్టుకుంటున్నాను. 365 ఒత్తులు అంటే మా హస్బెండ్ చేతనే దేవుడికి వెలిగించామండి. అది దీపారాధన చేపించాము. మళ్ళీ అలా చేశాను. నాకు చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే కొంతమంది హస్బెండ్లు అయితే అసలు వినరండి, కొద్దిగా సిగ్గుపడుతుంటారు అట్ట. మా వారైతే మాత్రం దేవుడి విషయంలో అస్సలు సిగ్గుపడరండి. దానికి మాత్రం నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. ఎందుకంటే బాగా చేస్తాడు నా మీద కూడా. అందిట్లో శివయ్య అంటే ఆయనకి మహా పంచప్రాణాలు. అంత బాగా ఇది చేస్తాడనమాట. కొంతమంది అంటే గుడికి వచ్చిన వాళ్ళని చూస్తున్నాను కదా, సిగ్గుపడతా అదొక రకంగా చూస్తుంటారు. మగోళ్ళు అమ్మో నేను చెయ్యాలా ఇది, నా కళ్ళు ఎవరు చూస్తున్నారేమోనన్నట్ట. మా హస్బెండ్ అయితే అదేం లేదండి, ఎంతమంది అయినా చూసుకోండి, దేవుడికి చేసేది సిగ్గెందుకని చెప్పేసి అని పోయిన. ఇంకా కాకపోతే మగ మనుషులు కాబట్టి అక్కడ ముగ్గులు పసుపు కుంకుమ వేయటం కుదరదు కాబట్టి పసుపు కుంకుమ అన్నీ నేను వేసాను అనమాట. మా వారి చేత ఏంటంటే 365 ఒత్తులు అలా ఇచ్చేసాను. అక్కడ పూజ అయితే కంప్లీట్ చేసుకొని దేవుడికి దండం పెట్టుకొని ప్రసాదం ఇచ్చారండి. ప్రసాదం తీసుకొని వస్తున్నాను, బండి మీద ఇంటికి వస్తున్నాను. మీకు ఒకటి చెప్పనా, నేను అంటే ఈ నెలంతా నేను అన్నం తినకూడదు అని చెప్పేసి అని అనుకున్నా. మీకు కూడా చెప్పాను కదండి. గుళ్ళో ఈరోజు సోమవారం కదండి, దద్దోజనం దేవుడు ప్రసాదంగా పెడుతున్నారండి. కాకపోతే ప్రసాదం కదా అని చెప్పేసి అని మర్చిపోయి నేను గబాల్న తినేసానండి. అంటే ఉపవాసం ఉండాము, దేవుడు అదిగాక నా మైండ్లో ఏముందంటే దేవుడు ప్రసాదం కదా, నేను ఆల్రెడీ ఇంట్లో పూజ చేసుకొని శివాలయం దగ్గరకు కూడా వచ్చి దీపం చేసుకున్నాను కదా, దేవుడు ప్రసాదం కదా, వద్దు అనాలని ఎందుకని చెప్పేసి అని తీసుకొని గబాలన తినేసాను. అంటే కొద్దిగా తిన్నా, కొద్దిగా తిన్న తర్వాత నాకు గుర్తుకొచ్చింది, దద్దోజనం అంటే అన్నమే కదా, నేను ఈ నెలంతా అన్నం తినకూడదు అనుకున్నాను కదా అని. అదొక మిస్టేక్ అయితే అయింది.
హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ టచ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు టైం వచ్చేసి కరెక్ట్గా 10:30 అయింది ఫ్రెండ్స్. అంటే గుడికి వెళ్ళొచ్చి ఒక పొద్దు చెల్లిచ్చేసి తిని మా వారు పనుకున్నారనమాట. నేనేంటంటే సరే ఉదయం వీడియో తీయటానికి కుదరదు, ఎందుకంటే పక్కన పనోళ్ళు వస్తున్నారు, మళ్ళీ మోతలు వచ్చేస్తాయి. ఈరోజు అంటే వాళ్ళు రాలేదు కాబట్టి ఇబ్బంది లేదు ఫ్రెండ్స్, వీడియో ప్రశాంతంగా తీసుకున్నాను అనమాట. అయితే సరేలే ఇప్పుడు తీద్దాము, మళ్ళీ అది కాక ఏంటంటే రేపు కొద్దిగా పని ఉందనమాట. అంటే ఇన్ని రోజుల నుంచి వర్షం పడతా ఇంటి దగ్గరే ఉన్నాను కదా ఫ్రెండ్స్, మళ్ళీ డ్యూటీలో జాయిన్ కావాలి అనుకుంటున్నాను. ఆ శివయ్య దయ వల్ల కుదిరితే బాగుండు. అంటే దూరం వేస్తామంటున్నారు, నేనేమో లోకల్లో వేయండి అని అంటున్నా. లోకల్లో వేస్తే ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ నేనుండా ఊర్లో, మా ఊర్లో వేస్తే నెలకు వచ్చేసి శాలరీ ఎంతో తెలుసా ఫ్రెండ్స్? 5,000. అదేంటి అంత తేడా అనుకుంటున్నారా? చెప్తా అది కూడా. ఏంటంటే మనం బయట ఊర్లకి వెళ్తే ఒక ఏమంటారు కొద్దిగా శాలరీ పెరిగిద్ది, కొద్దిగా పై డబ్బులు వస్తాయి అన్నమాట. లోకల్లో ఏంటంటే శాలరీ అయితే పెరగదు, అంటే అదేంది ఒక గంటే ఉంటుందన్నమాట. అందుకని చెప్పేసి అని వాళ్ళు 5,000 ఇస్తారనమాట లోకల్లో. అసలు ఏంటంటే సీనియర్ని అసలు లోకల్లో పెట్టుకోరు. ఇక అంటే కొద్దిగా తెలిసి తెలియక ఉంటారు చూడు, వాళ్ళనే లోకల్లో పెట్టుకుంటారనమాట. కాకపోతే నేను లోకల్లో అడుగుతున్నానని చెప్పేసి అని, సరే ఇక్కడ లోకల్లోనే నువ్వు చేసుకో అయితే 5,000 ఇస్తారు కదా అని అన్నారు. అంటే 5,000 అక్క ఎలా సరిపోతాయి అని మీరు అనుకోవచ్చు. ఆ 5,000కు తోడు ఏంటంటే లోడ్లు వస్తాయి ఫ్రెండ్స్, ఆ లోడ్లు చేపిస్తే వస్తాయి అన్నమాట. కాకపోతే మనం బయటికి వెళ్ళినంత అమౌంట్ అయితే రాదు, కానీ ఒక 15,000 అట్టొస్తాయి. కాకపోతే బయటకు వెళ్తే డబ్బులు వస్తాయి. ఇక్కడ ఉంటే ఏంటంటే అంతే, క్యాంపులకి వెళ్తేనే మనీ బాగా వస్తాయి ఫ్రెండ్స్. ఎందుకంటే క్యాంపుకి కొంతమంది అడిగారు కదా అక్క క్యాంపుకి ఎంత ఇస్తారని చెప్పేసి అని, మెడికల్ క్యాంప్ పెట్టిన కాడల్లా 2,000 వస్తాయి. నెలకు వచ్చేసి ఎన్ని క్యాంపులు జరుగుతాయి అంటే చెప్పలేము, అది ఒక్కోసారి 10 జరగవచ్చు, ఒక్కోసారి 15 జరగవచ్చు, ఒక్కోసారి 5 జరగవచ్చు, అదనమాట. మేము క్లారిటీగా చెప్తున్నాను కదా ఇది ఫ్రెండ్స్. అయితే రేపు మేడం వాళ్ళు వస్తున్నారు, మేడం వాళ్ళని కలవాలి, వాళ్ళు ఎక్కడేస్తారు ఏంటనేది, అంటే రేపు ఒక మీటింగ్ లాగా అనమాట. అయితే ఆ మీటింగ్కి నేను వీడియో తీయొచ్చు, కానీ తీయటానికి కుదరదు ఫ్రెండ్స్, ఎందుకంటే అసలు ఫోన్లే ఉంచరనమాట, ఫోన్లు తీసేసుకుంటారు.
అంటే మనం మీటింగ్ హాల్లోకి ఎంటర్ అయ్యేటప్పుడే ఫోన్లన్నీ తీసేసుకుంటారు. అందువల్ల ఏంటంటే అసలుకి వీడియో తీయాలన్నా కానీ కుదరదు. మళ్ళీ మనం బయటకు వచ్చామనుకో మన ఫోన్ మనకిస్తారు, కానీ ఎటోళ్ళు అటు వెళ్ళిపోతారు. అప్పుడు వీడియో తీయటానికి కుదరదు కదా, అందుకని చెప్పేసి అని చెప్తున్నాను. అందుకనే నేను చాలాసార్లు మీటింగ్ పోయినా వీడియో అయితే తీయటానికి కుదరలేదు. అదే లోకల్ అనుకో తీయొచ్చు వీడియో, నేను ఎక్కడికి పోతున్నాను ఏం చేస్తున్నాను అనేది మా సార్ వాళ్ళని అందరినీ చూపించచ్చు, అసలు ఇబ్బంది ఏమి ఉండదు. లోకల్ అయితే ఫోన్ తీసుకోరు. క్యాంపుల కంటే ఒక్కోసారి ఫోన్ తీసేసుకుంటారు. తెలిసిన సార్లే కాబట్టి కొద్దిగా సార్ నేను ఇలా వీడియో పెట్టుకుంటానంటే ఓకే అంటారనమాట. అది సార్లని మేడంని బట్టి ఉంటుంది ఫ్రెండ్స్, అందరినీ అడగలేము కదా, మనకు తెలిసిన సార్ని అయితే మనం అడగవచ్చు. అసలుకి ఎంత ఇస్తారు ఏంటనేది రేపు అడుగుదాం అనుకుంటున్నా. అంటే మనకి ఏదన్నా డౌట్ ఉండా మీటింగ్లు అడిగితే కన్ఫర్మ్ చేస్తారనమాట, అంటే క్లారిటీ ఇస్తారు. అందుకని చెప్పేసి అని చూడాలి. కర్నూలు ఒకటైతే ఖాళీగా ఉంది, ఎందుకంటే పోయినసారి నన్ను కర్నూలే వేసారు, వెళ్ళమన్నారు. బాగా వర్షాలు మీ అందరికీ తెలుసు కదా, బీభత్సంగా బాగా వర్షాలు పడతాయి అని చెప్పేసి అని ఇంకా వెళ్ళలేదన్నమాట, ఆగిపోయాము. ఇప్పుడు ఏంటంటే మళ్ళీ ఫోన్లు చేస్తున్నారనమాట, వర్షాలు తగ్గిపోయినాయి కదా ఇంకా వర్షాలు లేవు మళ్ళీ జాయిన్ కావచ్చు అని చెప్పేసి అని. దానికోసమై రేపు అందరికీ మీటింగు, ఒక 7 జిల్లాలు 8 జిల్లాల నుంచి వస్తున్నారు, రేపు మీటింగ్ అనమాట. ఆ మీటింగ్లో ఏం జరిగింది ఏందనేది కూడా నేను చెప్తాను ఫ్రెండ్స్ తర్వాత. ఇది ఇంకోటి వచ్చేసి ఏంటంటే ఆ గుడికైతే వెళ్ళొచ్చాం ఫ్రెండ్స్. అది కూడా ఒక 2 నిమిషాలు 3 నిమిషాల వీడియో ఉంది, అది కూడా పెడతాను. సురేఖ స్టోరీ చెప్తున్నాను కదా ఫ్రెండ్స్, ఏం మీకు నచ్చట్లేదా? అంతగా లైక్ చేయట్లేదు. ఏంటంటే తను కష్టాలు పడింది కదా, ఎన్ని కష్టాలో పడింది, ఆ కష్టాల నుంచి ఇప్పుడు నా దగ్గరికి చేరుకుంటుంది అనమాట. ఇంకా నా ఫ్రెండ్ అంటే అప్పుడు దాకా అసలు ఆ అమ్మాయి ఎవరో కూడా మనకు తెలియదు. చెప్పాను కదా ఇంకా మాటూరు వచ్చారని చెప్పేసి అని. ఆ మాటూరుకు వచ్చిన కాడి నుంచే నాకు తను ఎలా పరిచయం అయ్యింది ఏంటనేది ఇంకా చెప్తానమాట. ఇప్పుడు ఏంటంటే ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి కదా, డ్యూటీకి వెళ్తున్నానని చెప్పేసి అని చెప్తున్నాను. ఇక మన స్టోరీలోకి మనం వెళ్ళిపోదాము. అయితే ఏంటంటే శివాకి ఏంటంటే ఫ్రెండ్స్, ఇంకా గుంటూరు నుంచి అయితే మాటూరుకు వచ్చేసాడు. మాటూరుకు వచ్చిన తర్వాత శివ వాళ్ళ ఫ్రెండ్ అయితే వాళ్ళ నాన్నకు ఫోన్ చేస్తే శివ తీసుకెళ్ళారనమాట. శివాని తీసుకెళ్ళి 2 రోజులు ఉంచుకున్నారు వాళ్ళ ఇంట్లోనే. తర్వాత వాళ్ళు కూడా వచ్చారు, అంటే శివ వాళ్ళ ఫ్రెండ్ కూడా వచ్చాడు. వచ్చిన తర్వాత మాటూరులో ఒక చిన్న కాలనీలో ఇల్లు చూసి, ఎంత ఇల్లు రెంటు 600, చిన్నది రేకుల చెట్టు 600 అనమాట. ఆ ఇంట్లో పెట్టారు. ఆ ఇంట్లో పెట్టిన తర్వాత శివ ఏం పనికి వెళ్ళాలి, శివకి ఏం పని తెలియదు, అంతే కదా, ఏ పని తెలియదు.
ఈ అమ్మాయికి అసలుకి ఈ అమ్మాయి అయితే బయట మొహం తెలియదు అనమాట, ఇంట్లోనే కాబట్టి తెలియదు. ఏం చేయాలి అని చెప్పేసి అని ఇంకా ఆ ఇంటి పక్కనే, అంటే ఇప్పుడు సురేఖ ఉండ వాళ్ళ ఇంటి పక్కనే మా హాస్పిటల్లో పనిచేసే అమ్మాయి ఒక అమ్మాయి ఉందన్నమాట. మాలాగా పనిచేసే అమ్మాయి ఒక అమ్మాయి ఉంది. ఆ అమ్మాయి ఉందా అడిగిందనమాట. అంటే సురేఖనే అడిగింది ఒక నెల తర్వాత, మీరేం పనికి వెళ్తారు ఏంటని చెప్పేసి అని సురేఖ ఈ అమ్మాయిని అడిగితే, ఆ అమ్మాయి ఏంటంటే నేను ఇలా హెల్ప్ అనే దాంట్లో చేస్తాను, ఎంత ఇస్తారంటే మనం పేషెంట్లను తీసుకెళ్ళే కొందిస్తారు అని చెప్పిందనమాట. చెప్తే నేను వస్తాను అని చెప్పేసి నా అమ్మాయి అడిగితే సరే రా అని చెప్పేసి అని ఇంకా అమ్మాయి మాటూరులో కూడా ఉంది మాకు ఆఫీస్. ఆ మాటూరుకి తిరుగుతా ఆ అమ్మాయి వెనకటి తిరుగుతా చిన్న చిన్నగా వర్క్ అయితే నేర్చుకుందనమాట. వర్క్ నేర్చుకున్న తర్వాత నేను చెప్పాను కదా ఇంతకుముందు వీడియోలో కూడా, మాకు 3 నెలలకు ఒకసారి 6 నెలలకు ఒకసారి పోలీసులతో కలిపి మీటింగ్ పెడతారని చెప్పేసి అని. అలాగే ఒకసారి ఏంటంటే మాటూరు, ఇసుక దరిసి, ఇంకొచ్చేసి చిలకలూరిపేట, ఇంకోటి వచ్చేసి చుట్టుపక్కల అద్దంకి, ఈ చుట్టుపక్కల అన్నిటికీ ఏంటంటే హెడ్ ఆఫీసు ఏదంటే మేదరమెట్ల. అంటే ఏదైనా మీటింగ్ అయినా కానీ మేదరమెట్లకే రావాలి. మేదరమెట్ల కాడి నుంచి మనకి అసలు హెడ్ ఆఫీస్ వచ్చి హైదరాబాదు. మామూలుగా సారోళ్ళు వీళ్ళు ఇంకా రెండో ఫస్ట్ది వచ్చేసి హైదరాబాదు, సెకండ్ వచ్చేసి ఒంగోలు, తర్వాత మూడోది వచ్చేసిందంటే మేదరమెట్ల. అంటే ఈ చుట్టుపక్కల ఏదైనా మీటింగ్ అయితే మేదరమెట్లో పెడతారనమాట. అయితే ఒకరోజు మీటింగ్ అనమాట. మీటింగ్ అయితే అందరూ వచ్చారు, మాటూరు వాళ్ళు అందరూ వచ్చారు. వచ్చినప్పుడు వాళ్ళల్లో కూడా సురేఖ వచ్చిందనమాట. సురేఖ వచ్చింది వాళ్ళల్లో కూడా. మీటింగ్ అది మామూలుగా తీసుకున్నాము. తీసుకున్న తర్వాత ఎక్కడంటే ఇప్పుడు మేము ఒకసారి జాబ్ చేస్తున్న మాటూరులో వాళ్ళు మాకు తెలిసితే మేము వాళ్ళకి తెలుస్తాం కదా. అప్పుడు ఏంటంటే అడుగుతారు కదా, ఈ అమ్మాయి ఎవరు, కొత్త అమ్మాయి, ఎవరి తరపున వచ్చింది ఏంటి అని చెప్పేసి అని. ఫస్ట్ మీటింగ్ అంటేనే మేము అందరం ఒకరికొకరు పరిచయాలు చేసుకుంటాం అనమాట. అంటే ఎక్కడి నుంచి వచ్చాము, మేము చేసే వర్క్ ఏంటి, మా పేరేంటి, ఏ పోస్ట్లో ఉండామనేది ఫస్ట్ అయితే స్టార్టింగే చెప్పుకుంటాం. ఇప్పుడు సపోజ్ నేను ఉన్నాననుకో, నా పేరు సుజాత, నేను పలాని ఊరు నుంచి వచ్చాను, నేను హెల్ప్లో నేను చేసే వర్క్ ఇది అని చెప్పేసి నేను అలా చెప్పుకుంటా. అలాగనే ప్రతి ఒక్కళ్ళు కూడా అలాగనే చెప్పుకుంటారు. ఎందుకంటే కొత్తోళ్ళు పాతోళ్ళు అందరూ ఉంటారు, అందరూ తెలుసుకుంటారని చెప్పేసి అలా పరిచయాలు చేసుకుంటారనమాట. అప్పుడు ఆ టైంలో సురేఖ కూడా చెప్పింది, నేను మాటూరు నుంచి వచ్చాను, మాటూరు ఆఫీస్లో నేను చేసే వర్క్ ఇది, నేను కొత్తగా జాయిన్ అయ్యానని చెప్పేసి అని సురేఖ కూడా చెప్పింది. ఇంకేందంటే సురేఖ చెప్పింది కదా, ఇంకా అందరం కలిసి కూర్చొని మామూలుగా భోంచేసేటప్పుడైనట్ట ఏంటంటే ఒకరికొకరు ఫోన్ నెంబర్లు ఇచ్చుకుంటారనమాట. అయితే సురేఖ నెంబర్ నాకు ఇచ్చింది. అంటే ఇంకా మేము కలిసి అంటే ఒక రోజులోనే కలుస్తామంటే ఒక రోజులోనే కలుస్తామంటే ఏదన్నా జనం అవసరం అని చెప్పేసి అంటే ఇప్పుడు సపోజ్ ఇప్పుడు మాకు ఏదన్నా మీటింగ్ అనుకో ఫ్రెండ్స్, ఆ మీటింగ్లో ఏంటంటే పక్క ఊరోళ్ళని మేము హెల్ప్ తీసుకుంటాం. అంటే మా సార్ వాళ్ళు చెప్తారనమాట, పైనుంచి సార్ వాళ్ళు వస్తున్నారు, మనకి ఇంతమంది జనం కావాలమ్మా, జనం లెక్క ఉంటుంది, క్యాంపులు పెడుతున్నట్టుగా అని చెప్పేసి అని. అప్పుడు ఏం చేస్తామంటే పక్కనోళ్ళు హెల్ప్ తీసుకుంటాం మనం. పక్కనోళ్ళ హెల్ప్ అంటే ఇప్పుడు మాటూరోళ్ళు ఉన్నారు, వాళ్ళకి కొద్దిగా ఎవరన్నా జనం అంటే మీ తరపున ఎవరన్నా జనం ఉంటే ప్లీజ్ తీసుకురండి, రేపు మీకు మీటింగ్ అయినప్పుడు మా తరపున మేము తీసుకొస్తామని చెప్పేసి అని. అలాగేంటంటే వాళ్ళు జనం ఉండారని చెప్తే మా మనీతోటి మేమైనా ఛార్జీలు పెట్టుకొని వాళ్ళని తీసుకొచ్చుకుంటాం అనమాట. ఎందుకంటే సార్ వాళ్ళకి జనం లెక్క. ఇప్పుడు సపోజ్ నేనుండాను, సుజాత తరపున ఎంతమంది వచ్చారు జనము అని చెప్పేసి అని అడిగితే నా తరపున నేను ఒక 8 మందిని తీసుకొచ్చాను సార్, లేదంటే ఒక 10 మందిని తీసుకొచ్చాను సార్ అని అలా చెప్పుకోవటానికి. అలాగనే నేనేం చేశానంటే సరే ఉంటే ఉంటుంది కదా అని చెప్పేసి అని నేను సురేఖ నెంబర్ నేనే అడిగి తీసుకున్నా. ఇవ్వు నెంబరు, ఏదన్నా ఉంటే ఏదన్నా మీటింగ్ అట్టయినా కానీ జనాలు నేను పంపిస్తాను, లేదు నీ దగ్గర ఉంటే ఇవ్వంటే సరేనని చెప్పేసి అని నెంబర్ ఒకళ్ళకొకళ్ళు ఇచ్చుకున్నాము. ఇచ్చుకున్న తర్వాత ఇంకా ఆ అమ్మాయి పోయింది. ఆ అమ్మాయి ఫోన్ అయితే చేయలేదు నాకు. ఇక తర్వాత అక్కడ ఏంటంటే చాలా వాళ్ళకి చాలా చాలా ఇబ్బందులు పడుతున్నారు. అంటే శివాకి ఏ పని చేయాలో తెలియదు, ఏం చేయాలి అలాగని చెప్పేసి అని ఖాళీగా ఉంటే 600 రెంట్ కట్టాలి కదా. వీళ్ళు తెచ్చుకున్న 4000 బట్టలు కొనుక్కొని దుప్పట్లు కొనుక్కొని ఇవే సరిపోయాయి. మరి తిండి ఎలా? ఇక ఆ ఇల్లు ఒకటి తీసుకున్నారు కదా, దానికి ఏంటంటే వాళ్ళ ఫ్రెండే కట్టాడనమాట. అడ్వాన్స్ డబ్బులు ఇస్తారు కదా, వాళ్ళ ఫ్రెండే ఒక నెల ఇచ్చేసాడు 600. అయితే వాళ్ళ ఫ్రెండ్ ఏం చెప్పాడంటే, ప్రస్తుతానికి నేను ఒక చిన్న గ్యాసు అవి నేను కొనిస్తాను, నువ్వు నిదానంగా తర్వాత ఇద్దుగాని నాకు, ముందు మీరు నిలదొక్కోండి అని చెప్పేసి అని ఆ చిన్న ఇంట్లోనే ఒక చిన్న గ్యాస్ ఒకటి, తినే ప్లేట్లు అవి వాళ్ళ ఇంట్లోయే తీసుకొచ్చి ఇచ్చాడనమాట. ఇచ్చిన తర్వాత శివాని ఎక్కడ పెట్టాడంటే కూరగాయల మార్కెట్ ఉంది మాటూరు అంటే అందరికీ తెలుసు, అది పెద్ద మార్కెట్ అనమాట. వాళ్ళ నాన్న శివ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ నాన్న కూరగాయల మార్కెట్లోకి వెళ్తాడు ముఠా పనిగా. అలాగా శివని తీసుకెళ్ళాడు. అంటే కొద్దిగా డబ్బులు వస్తాయి కదా అని చెప్పేసి అని శివని తీసుకెళ్తే శివకు ఆ పని అలవాటు లేని పని కదా ఫ్రెండ్స్. సరేనని చెప్పి అట్టయినా సరే సురేఖ కోసం నేను బయటకు తీసుకొచ్చినప్పుడు ఆ అమ్మాయికి ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకోవాలని చెప్పేసి అని శివ ఏంటంటే ఆ పనికి వెళ్ళాడు. ఆ పనికి వెళ్ళేసి ఆ ముఠా వాళ్ళు కదా, వాళ్ళు పని చేసిన తర్వాత వాళ్ళకి ఫ్రీగానే కూరగాయలు ఇస్తారు కదా, అవి తీసుకెళ్ళేవాడు అనమాట. అంటే అవి ఒక అర కేజీ, అవి ఒక అర కేజీ, ఒక 5-6 రకాలు తీసుకెళ్ళేవాళ్ళు. వీళ్ళిద్దరు మనుషులే కదా, ఏం చేసుకుంటారు 5-6 రకాలు? సురేఖ తెలివితేటలుగా ఏం చేసేదంటే ఆ తీసుకొచ్చి పక్కన వాళ్ళకి అమ్మేది, పక్కన వాళ్ళకి అమ్మేది అనమాట. పక్కన వాళ్ళకంటే మార్కెట్‌కి పోతే ఇప్పుడు సపోజ్ మార్కెట్‌కి పోతే కేజీ వచ్చేసి 10 రూపాయలే ఉండే అనుకో టమోటాలు. ఆ అమ్మాయి ఏం చేసేది, 7 రూపాయలకే ఇచ్చేది. అట్టా కూరగాయలు కూడా ఆ అమ్మాయి అమ్ముకొని అవి దేనికన్నా ఖర్చులకు పెట్టుకునేది. అంటే ఖర్చుల కంటే నూనె అన్నీ ఉంటాయి కదా, కాపురం అంటే తెలియంది ఏం లేదు కదా ఫ్రెండ్స్. అలా పెట్టుకునేదనమాట. అలా అలా కొన్ని రోజులు అయితే నెట్టుకొచ్చారు. ఎన్ని రోజులు, ఒక 6 నెలలు నెట్టుకొచ్చారనమాట. ఈ 6 నెలల్లోపు ఏం జరిగిందంటే సురేఖకి నేనే అప్పుడప్పుడు ఫోన్ చేస్తున్నా. ఏదన్నా మీటింగ్, ఏదన్నా అవసరమైన మీటింగు అలాగా నేనే సురేఖకి అప్పుడప్పుడు ఫోన్ చేస్తున్నా. మాటూరు పక్కనే కొడిదినని ఉంది. మా పెద్దక్కయ్య వాళ్ళు ఉంటారు అక్కడ. అయితే నేనేం చేశానంటే ఒకరోజు అనుకోకుండా మా అక్కయ్య వాళ్ళ దగ్గరికి వెళ్ళాల్సి వచ్చింది. మా అక్కయ్య వాళ్ళ దగ్గరికి అంటే చూడాలని, మా అక్కయ్య వాళ్ళని చూడాలని చెప్పేసి అని వెళ్ళాలనిపించేసి నేనేం చేశాను, సరే ఎటు వెళ్తున్నాం కదా సురేఖను కూడా కలుద్దామని చెప్పేసి అని నేను మామూలుగా సురేఖకు ఫోన్ చేశాను. నేను ఇలా వస్తున్నాను, మా అక్కయ్య వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి సురేఖ, కనిపిస్తావా అని అన్న. అంటే ఫోన్లోనే కొద్దిగా మరి అంత క్లోజ్ ఫ్రెండ్ అయితే కాలేదు కానీ మామూలుగా ఏందంటే ఏంది అలాగా. అయితే కనిపిస్తావంటే కనిపిస్తాను అని చెప్పేసి అని అంది. నేను మాటూరులో దిగాను అనమాట. మాటూరులో దిగిన తర్వాత ఎక్కడ ఉంటున్నావు ఏంటంటే నాగరాజుపల్లి పోయే రూట్లో ఏదో కాలనీ పేరు చెప్పింది. సరేనని చెప్పేసి నేను ఆ అమ్మాయి కోసం అక్కడికి వెళ్ళా. అక్కడికి వెళ్ళినప్పుడు చూస్తే ఆ అమ్మాయి ఇల్లు ఇంటికి తీసుకెళ్ళిందనమాట. చూస్తే అసలు నాకైతే ఫ్రెండ్స్ నిజంగా నాకు అప్పుడు అనిపించింది, ఎందుకంటే ఉండా చెప్పాలి మనం, అంటే అది తప్పుగా కానీ మంచిగా కానీ నేను అనుకున్నది నేను చెప్పాలి కదా. నాకు అప్పుడు వాళ్ళని చూడంగానే అనిపించింది వీళ్ళు ఖచ్చితంగా లేచిపోయింది జంటే అనిపించింది. అంటే అక్కడ వాతావరణం, వాళ్ళ ఇంట్లో వస్తువులు అవి చూడంగానే నాకు ఇంకా అడగాలే అడగకూడదు అని చెప్పేసి అని సరే సురేఖనైతే ఏం అడగలేదు నేను. అప్పుడు ఏం కూర చేసిందంటే నాకు ఇప్పుడు కూడా బాగా గుర్తు, టమోటా చట్నీ ఏదో చేసి బంగాళదుంప ఏదో ఫ్రై చేసింది. అన్నం తిను సుజీ, అన్నం తినవా సుజీ అంటుంది. నేను అన్నాను, నేను ఇప్పుడే టిఫిన్ చేసి వచ్చాను కదబ్బా, వద్దులే ఈసారి వచ్చినప్పుడు తింటాను అని చెప్పేసి అని అన్న. అన్న తర్వాత సరే అయితే జాగ్రత్తగా వెళ్ళు, ఎక్కడ మీ అక్కయ్య వాళ్ళదంటే పక్క నేను మా అక్కయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి 10 రూపాయలు ఆటో ఎక్కితే 10 రూపాయలు ఛార్జీ, 10 రూపాయలేను, నేను వెళ్తాను ఇబ్బంది ఏం లేదు అని అన్న. సరేను అంది. కానీ నేను మా అక్కయ్య వాళ్ళ ఊరికి వెళ్ళినా కానీ నా మైండ్ అంతా ఏంటంటే వీళ్ళు లేచిపోయించిన జంట, లేచిపోయించిన జంట, ఏదో జరుగుతుందని చెప్పి నా మైండ్కి అట్ట అనిపిస్తూనే ఉంది. అనిపిస్తూ ఉండి తర్వాత మాటూరోళ్ళు వస్తుంటారు కదా మళ్ళీ, కానీ మాటూరోళ్ళ నెంబర్లు కూడా కొంతమంది నా దగ్గర ఉండే. ఈ అమ్మాయి ఎవరి వెనకీడితే అయితే వచ్చిందో నేను ఆ పర్సన్కి ఫోన్ చేసాను, అమ్మాయికి ఫోన్ చేసా. ఆ అమ్మాయి పేరు కూడా ఏదో ఉంది ఫ్రెండ్స్, నాకు ఐడియా లేదు. ఫోన్ చేశా. ఫోన్ చేసి ఏంటి మై అసలుకి ఏందనంటే ఆ అమ్మాయి చెప్పింది, వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారో నాకైతే తెలియదు కానీ సుజి, ఆ అమ్మాయి అయితే నన్ను అడిగింది ఇలా నువ్వేం పనికి వెళ్తున్నావు, నేను కూడా వస్తాను చెప్పు అని చెప్పేసి అని, నేను ఇలా హెల్ప్లో చేస్తానమ్మా అని చెప్పేసానన్నా. సరే నేను వస్తాను అని అంది. అమ్మాయి 10th ఏమో చదువుకుంది అమ్మాయి అని చెప్పేసి అని అంది. మరి వాళ్ళ ఆయన అన్న, వాళ్ళ ఆయన కూడా పొలాని ఆయన మార్కెట్లోకి వెళ్తాడు పొలాని ఆయన అని చెప్పేసి అని చెప్పింది. నాకేమనిపించింది అంటే, ఇల్లు లేసిపోయిందంట, ఇలాంటి వాళ్ళతోటి మనం సావాసం చేయకూడదు అని చెప్పేసి నా మనసుకు నాకు అనిపించేసి నేను ఇంకా సురేఖకి అసలు ఫోన్ చేయటం కట్ చేశాను అనమాట. సురేఖకి అసలు నేను ఫోన్ చేయట్లే ఇంకా, ఎందుకంటే నా మనసులో అలా ఉంది. అది తప్పుగా ఆలోచించానో లేకపోతే మంచిగా ఆలోచించానో అది తర్వాత సంగతి. కానీ వాళ్ళ పొజిషన్ చూస్తే, ఈ అమ్మాయి చెప్పిన పొజిషను, నేను అక్కడ పోయి చూసిన పొజిషన్ చూస్తే నాకు కొద్దిగా ఇబ్బందిగా అనిపించింది అనమాట. ఏమోలే ఎందుకు వచ్చిందో ఈ అమ్మాయి, ఎలా కొద్దిగా తేడాగా ఉందేమో అని నా మనసుకు అనిపించేసి నేనైతే ఆ అమ్మాయితోటి స్నేహం చేయాలనుకోలేదనమాట. అప్పుడప్పుడు ఫోన్ చేసేదాన్ని కూడా నా మనసులో ఇంకా అది పడి నేను ఆ అమ్మాయికి ఫోన్ కూడా చేయలేదు ఫ్రెండ్స్. కొంతమంది రేపు వీడియోలో చెప్తా, సరేనా? చూడండి, లైక్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. ఇక్కడి నుంచి అయితే చాలా బాగుంటుంది స్టోరీ అనేది. తను ఎన్ని కష్టాలు పడిందో అది నిజంగా నేను చెప్తున్నాను కదా, ఈ కళ్ళారా నేను చూశాను ఫ్రెండ్స్, నిజంగా చెప్తున్నా. కొంతమంది కష్టాలను తట్టుకొని నిలబడతారు, కొంతమంది నిలబడలేరు. నిజంగా ఆడకూతురు ఆ అమ్మాయిలాగానే ఉండాలి అని ఖచ్చితంగా నేనైతే చెప్తాను, సరేనా ఫ్రెండ్స్? వీడియో అయితే చూడండి, లైక్ చేయండి, సరేనా ప్లీజ్.